హలో అండి, జవ్వాది కుంకుమ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. మరి నేనైతే ఇంట్లోనే పసుపు కొమ్ములు పట్టించి అయితే ఇలా పసుపు చేసి రెడీగా పెట్టుకుంటానండి. న్యాచురల్ కుంకుమ అన్నమాట అండి. ఇంకా రెండు గంటల వరకు అయితే పసుపు తీసుకున్నాను, జవ్వాదు, వంట సోడా అండి. మనకు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే నాలుగు ఐటమ్స్ అండి. నిమ్మకాయలు, తినే సోడా, పసుపు, జవ్వాదు, ఇంతే అండి, ఏది అవసరం లేదు. ఇంకా మరి అది ఫైవ్ రూపీస్తో టెన్ రూపీస్తో నాకైతే ఐడియా లేదు, కానీ రెండు స్పూన్ల వరకు అయితే వంట సోడా అయితే ఉంటుందండి. ఇంకా పసుపు, వంట సోడా చక్కగా కలుపుకోవాలండి. మొత్తం కలిసేలా కలుపుకొని ఇప్పుడైతే మనం నిమ్మకాయలు అయితే కట్ చేసి వేసుకుందామండి. నిమ్మకాయ కట్ చేసి రసం అంతా అందులో పిండుకోవాలండి. నాకైతే మూడు నిమ్మకాయల వరకు అయితే పట్టాయి ఇందులోనైతే. ఫస్ట్ అయితే రెండు తీసుకున్నాను, కానీ అది సరిపోలేదండి. ఇంకో నిమ్మకాయ కూడా కట్ చేసి ఇలా మొత్తం కలిసే వరకు కలుపుతూ ఉంటే, మనం కలిపేది కలుపుతూ ఉండగానే ఎర్రగా అయిపోతుందండి కుంకుమ. ఇంకా తడి లేకుండా చక్కగా ఎండలో ఆరనివ్వాలండి దీన్నంతా పొడి పొడిలా ఆడేలాగా. చూసారా, ఇలా కలుపుతూ ఉంటేనే చూసారా చక్కగా ఎర్రగా అయిపోయిందండి. ఇంకా దీన్ని అయితే ఎండలో పెట్టి మిక్సీ గిన్నెలో వేసి అయితే ఇప్పుడైతే మిక్సీ పడుతున్నానండి. మనం వస్త్రగాలితం పడితే ఏ విధంగా మెత్తగా ఉంటుందో అలా మెత్తగా పట్టుకోవాలండి మిక్సీని అయితే. పట్టు మెత్తగా అయిన తర్వాత అందులోకైతే నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ వంట నూనె కానీ ఏ నూనె అయినా వేసుకోవచ్చండి. పొడి పొడిగా ఉండకుండా మనకు కుంకుమ పెట్టుకుంటే తలకి నుదురుకి అంటుకునేలాగా అన్నమాట అండి నెయ్యి నూనె వేసుకోవడం అంటే. ఇంకా ఇంతేనండి. ఇందులో మనం చిటికడంత జవ్వాది పొడి వేసుకుంటే గుమ్మగుమ్మలాడుతూ కుంకుమ చాలా చక్కటి సుమా సువాసన వెదజల్లుతుందండి. ఇంకా దీన్నే జవ్వాదు కుంకుమ అని అయితే అంటారండి. ఇంకా జవ్వాదు అయితే తీసి అందులో అయితే వేసేస్తున్నానండి. నెయ్యి జవ్వాదు వేసి ఇంకా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటే చక్కని జవ్వాదు కుంకుమ అయితే రెడీ అయిపోతుందండి. న్యాచురల్ కుంకుమ, కెమికల్ ఏమీ లేకుండా. ఇంకా నేనైతే ఎప్పుడు ఇలాగే ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. ఇంకా చాలా బాగుంటుందండి ఈ కుంకుమ వాడటం వల్ల కూడా. చూసారా కలర్ కూడా ఎంత బాగుందో. ఇంకా నాగావళి కుంకుమ లాగా మనకి ఇంకా టెంపుల్స్లో వాడే కుంకుమ లాగా అయితే ఉంటుందండి ఈ రింగ్ అయితే. నేనైతే కుంకుమ కొనడం అయితే ఎప్పుడూ మానేశానండి. ఇలా ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకుంటానండి. మరి ఇంకా మీకైతే కుంకుమ ఎలా రెడీ చేయాలో చూపించాను కదండి. ఇంకా మీరు కూడా ఇక్కడ నుంచి బయట కొనుక్కోకుండా ఇలాగే రెడీ చేసుకోండి. ఉంటానండి మరి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.